తెలుగువారి పెద్ద పండుగల్లో ఒకటి kanuma. సంక్రాంతి పర్వదినం మరుసటి రోజు ఈ పండుగను జరుపుకుంటారు. కనుమను పశువుల పండుగ అని కూడా పిలుస్తారు. ఈ పండుగ కోసమే ఏడాది మొత్తం ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. కనుమ రోజున పశువులకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. వివిధ రకాలైన పందాలు కనుమ రోజున జరుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలు జరిగితే కొన్ని చోట్ల కోడి పందాలు వేస్తూ ఉంటారు. జల్లికట్టు పేరుతో పశువులను పట్టుకునే ఉత్సవాలు కూడా కనుమ రోజున ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కనుమ అంటే మాంసాహారం అనేవారు లేకపోలేదు. పండుగకు ఇంటికి వచ్చిన అతిథులకు భోగి రోజున పాయసం, సంక్రాంతి రోజున పిండి వంటలతో విందును ఇచ్చిన కుటుంబీకులు కనుమ రోజున తప్పనిసరిగా మాంసాహారం వండుతారు. గాలిపటాలు ఎగరేస్తూ ఆనందోత్సాహాల మధ్య పండుగను జరుపుకుంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం కనుమ రోజున పెరుగును దానం ఇవ్వాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక మాంసం సంగతి పక్కన పెడితే కనుమ రోజున ఖచ్చితంగా మినుములు తినాలని అంటారు. దీని వెనుక శాస్త్రీయత కూడా ఉంది. మినుముల్లో అనేక రకాలైనటువంటి పోషకాలు ఉన్నాయి. మాంసం తినని వారు మినపగారెలు చేసుకొని తినాలని అంటారు. మినపగారెలు చలికాలంలో ఒంట్లో తగినంత వేడిని అందేలా చేస్తాయి. అంతేకాదు, కనుమ రోజున కాషాయం రంగు దుస్తులు ధరించటం కూడా చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. కాషాయం దుస్తులు ధరించటం వలన సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇకపోతే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది కనుమ రోజున ప్రయాణాలు చేయటం. కనుమ రోజున సెలవు లేదని చెప్పి పండుగ పూర్తయిన వెంటనే హడావిడిగా బయలుదేరుతూ ఉంటారు. సంక్రాంతి అంటేనే 3 రోజుల పండుగ. 3 రోజుల పాటు బంధు మిత్రులతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. 3 రోజుల పాటు జరుపుకునే పండుగలో మూడవ రోజు లేకుంటే ఆ ఆనందాన్ని కోల్పోతామనే ఉద్దేశంతోనే కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు అనే ఆచారం తీసుకొచ్చారు. దీనిని దృష్టిలో ఉంచుకొని కనుమ రోజు కాకి కూడా కదలదు అనే సామెత కూడా పుట్టుకొచ్చింది. కనుమ అంటేనే పశువులకు సంబంధించింది. పశువుల కోసం ప్రత్యేకించి దానాను కూడా తయారు చేస్తారు. దీనికోసం ఉదయాన్నే రైతులు అడవికి వెళ్ళి వివిధ రకాలైన ఔషధ మొక్కలను సేకరిస్తారు. వాటిని ఇంటికి తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో తగినంత ఉప్పు చేరుస్తారు. అనంతరం ఈ మిశ్రమాన్ని రోటిలో వేసి బాగా మెత్తగా దంచుతారు. ఇలా తయారైన మిశ్రమాన్ని ఉప్పు చెక్క అని పిలుస్తారు. దీనిని పశువులకు తినిపించాలి.
ఉప్పగా ఉండటంతో పాటు ఔషధాలు కలవటంతో దీనిని పశువులు ముట్టవు. కానీ పశువుల నోరు తెరిచి రైతులు ఉప్పు చెక్కను పెడతారు. ఈ ఉప్పు చెక్కలో పలు రకాలైన ఔషధ గుణాలు ఉండటంతో పశువులకు ఆరోగ్యంగా ఉండేందుకు ఇవి ఎంతగానో సహకరిస్తాయి. పశువులకు స్నానం చేయించి వాటిని అంగరంగ వైభవంగా అలంకరించి పొలాల్లో వదిలేస్తారు. ఇక సాయంత్రం కాటమరాయుడికి ఊరి వారంతా కొత్త కుండలో పొంగలి వండి నైవేద్యం సమర్పించడంతో కనుమ పండుగ ముగుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.